మా టీవీలో ప్రసారం అవుతున్న గుండె నిండా గుడి గంటలో సీరియల్లో మీనా అనే పాత్రలో నటించిన అమ్మడు గుర్తుందా? ఆమె పేరు అమూల్య గౌడ. కన్నడలో పలు సీరియల్స్లో నటించిన ఈ చిన్నది ఇప్పుడు తెలుగులోనూ నటిస్తోంది. ప్రముఖ ఛానల్లో టెలికాస్ట్ అవుతున్న గుండె నిండా గుడి గంటల సీరియల్తో ప్రేక్షకులను అలరిస్తుంది ఈ చిన్నది. కన్నడ భాషలో శ్రీగౌరి అనే సీరియల్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంది అమ్మడు. అలాగే అక్కడ బిగ్ బాస్ గేమ్ షోలో పాల్గొంది. బిగ్ బాస్ లో తన అందంతో పాటు ఆటతోనూ ఆకట్టుకుంది వయ్యారి భామ. అయితే సీరియల్స్ లో పద్ధతిగా కనిపించే అమూల్య గౌడ బయట మాత్రం చాలా హాట్ గురు. ఈ అమ్మడి సోషల్ మీడియా పోస్టులు చూస్తే మతిపోవాల్సిందే. తన అందాలతో మతిపోగొడుతుంది అమూల్య. రెగ్యులర్ గా ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. అందాల ఆరబోతలో హీరోయిన్స్ కి ఏమాత్రం తీసిపోవడం లేదు ఈ సీరియల్ నటి అమూల్య. ఇన్స్టాగ్రామ్ లో ఐదు లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. హాట్ హాట్ ఫోటోలను, వీడియోలను షేర్ చేస్తూ అభిమానులను కవ్విస్తుంది అమూల్య. ఈ ఫోటోలు, వీడియోలు చూసి షాక్ అవుతున్నారు నెటిజన్స్. ఆమె ఈమెనా అని కామెంట్స్ చేస్తున్నారు. సీరియల్స్ లో పద్ధతిగా కనిపిస్తుంది, సోషల్ మీడియాలో మాత్రం సెగలు రేపుతోందంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ చిన్నదాని గ్లామరస్ ఫోటోలపై మీరు ఓ లుక్కేయండి.